I ordered king size mattress without gumming. Any problem to 3 layers, 4 inch rebonded, 2 inch HR, 2 inch latex, total 8 inches.
అంటే యాక్చువల్గా ఏమవుతుందంటే అండి, ఇట్లా అడిగారు, రీబాండెడ్ కదలదు, ఎంతకాలం అట్టాగే ఉంటుంది. హెచ్ఆర్ కొద్దిగా లైట్గా జరిగే అవకాశం ఉంది. లాటెక్స్ సాగే గుణం ఉంది. సపోజ్ ఇప్పుడు ఇది రెండు సమానంగా ఉంది కదా చూడటానికి, ఇది చూడండి, ఇలా సాగదీస్తే చూడండి ఎంత వరకు వచ్చింది, బయటకు వచ్చింది. ఇలా సాగిద్ది 6 అడుగుల మీద ఒక 6 అంగుళాలు, 2 అంగుళాలు, 3 అంగుళాలు సాగినప్పుడు వాడంగా వాడంగా మీరు అనుకుంటారు ఇది సాగిపోతుంది అనుకుంటారు. దీని గుణం అది, రబ్బర్ కాబట్టి సాగే గుణం ఉంటుంది. ఇప్పుడు ఇది 9 అంగుళాలు, 11 అంగుళాలు, 12 అంగుళాలు దాకా సాగింది. రీబాండెడ్ అనుకోండి చీమంత కూడా సాగదు. ఇచ్చారనుకోండి ఒక హాఫ్ ఇంచ్ సాగిద్ది, ఒక హాఫ్ 6 అడుగుల మీద ఒక హాఫ్. మీరేం చేస్తారు, ఒకవేళ మీరు వచ్చినప్పుడు మీ పరుపు ట్రాన్స్పోర్ట్ వచ్చినప్పుడు ఇలా కదులుతాయి. కదిలినప్పుడు gumming చేయకపోతే కదిలినప్పుడు మీరు ఏం చేస్తారు, పరుపు మీద వేసినప్పుడు ఇలా వేసి ఇలా పట్టుకొని ఇలా పెట్టుకున్నా కానీ లాటెక్స్ ఇలా లోపలికన్నా వెళ్ళిద్ది, ఇట్లా నెట్టితే లోపలికి వెళ్ళిపోయింది. 6 అంగుళాలు తగ్గినా తగ్గిద్ది, 6 అంగుళాలు బయటకన్నా రావచ్చు. మీరేం సైజు కరెక్ట్గా లేదనుకుంటారు. మీకు కనుక నాలెడ్జ్ ఉంటే gumming లేకపోయినా పర్వాలేదు. మీ నాలెడ్జ్ ఉంది మేము సరి చేసుకుంటాం అనుకుంటే gumming లేకపోయినా పర్వాలేదు. మాకు నాలెడ్జ్ లేదు అంటే gumming చేయించుకోండి. అవగాహన ఉంటే మీకు gumming చేయించుకోకపోయినా పర్వాలేదు.